India News Telugu కి స్వాగతం. జిల్లా ప్రజలకు ఒకే చోట అన్ని రకాల న్యాయ సేవలు అందించడం జరుగుతుందని తెలంగాణ రాష్ట్ర high court chief justice Aparesh Kumar Singh తెలిపారు. శనివారం రోజు భువనగిరి మండలం రాయగిరిలో కోర్టు భవన నిర్మాణానికి విచ్చేసిన తెలంగాణ రాష్ట్ర హైకోర్టు చీఫ్ జస్టిస్ అపరేష్ కుమార్ సింగ్కు వేద పండితులు స్వాగతం పలికారు. అనంతరం పోలీసులచే గౌరవ వందనం స్వీకరించారు. న్యాయస్థాన భవన సముదాయ నిర్మాణ కార్యాలయానికి శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా చీఫ్ జస్టిస్ మాట్లాడుతూ జిల్లా ప్రజలకు అన్ని రకాల న్యాయస్థాన సేవలు ఒకే చోట అందించేందుకు భవన నిర్మాణం చేపట్టడం జరుగుతుందని తెలిపారు. ఫోక్సో ఫ్యామిలీ కోర్టులను కలుపుకొని టెన్ ప్లస్ టూ కోర్టులతో భువనగిరి హైదరాబాద్కు దగ్గరలో ఉండి భువనగిరి కోర్టులపై భారం అధికంగా ఉంటుందని, దీనికై సాంకేతికంగా ఇతరుల వనరుల పరంగా ఎంతో అవసరం ఉంటుందని, దీనికై త్వరితగతిన భవన నిర్మాణం పూర్తి చేయాలని ఈరోజు ఈ శంకుస్థాపన నిర్వహించడం జరిగిందని, ముఖ్యంగా న్యాయ వ్యవస్థలు రాజ్యాంగ లక్ష్యాలను చేరుకోవడానికి, ప్రజలకు న్యాయం అందించడానికి న్యాయమూర్తులు, న్యాయవాదులు, న్యాయశాఖలోని ఉద్యోగులు చిత్తశుద్ధితో నైతిక విలువలు ఉంటే తద్వారా దేశం పురోగమిస్తుందని తెలిపి, దేశ సాయుధ దళాలు జాతి రక్షణ కోసం ముందుండి దేశ సేవ చేస్తున్నారని, దానిని మనం ఆశయంగా తీసుకోవాలని, వ్యవస్థలపై ప్రజలు పెట్టుకున్న నమ్మకాన్ని అనుసరిస్తూ మనం సేవలు అందించాలని తెలిపారు. యాదగిరిగుట్టలో ఈరోజు మంచిర్యాల జిల్లా శంకుస్థాపనను కూడా వర్చువల్ విధానంలో నిర్వహించారు. నేడు జాతీయ బాలికల దినోత్సవం సందర్భంగా న్యాయమూర్తులు బాలికలకు శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో తెలంగాణ ఉన్నత న్యాయస్థాన న్యాయమూర్తి మరియు యాదాద్రి భువనగిరి జిల్లా అడ్మినిస్ట్రేటివ్ న్యాయమూర్తి కె శరత్, ఉన్నత న్యాయస్థాన న్యాయమూర్తులు justice K Laxman, Shrimati justice K Sujana, justice V Ramakrishna Reddy, Yadadri Bhuvanagiri జిల్లా న్యాయమూర్తి ఏ జయరాజు, మొదటి అదనపు జిల్లా న్యాయమూర్తి పి ముక్తిదా, జిల్లా న్యాయ సేవా అధికార సంస్థ కార్యదర్శి వి మాధవీలత, భువనగిరి ప్రధాన సీనియర్ సివిల్ జడ్జి ఉషశ్రీ, అదనపు senior civil judge N Shyam Sundar, Ramannapeta senior civil judge Sabitha, Bhuvanagiri ప్రధాన జూనియర్ సివిల్ జడ్జి స్వాతి, రామన్నపేట ప్రధాన junior civil judge Saritha, Choutuppal junior civil judge Mahathi Vaishnavi, Aleru junior civil judge Ajay Kumar, Yadadri Bhuvanagiri జిల్లా కలెక్టర్ ఎం హనుమంతరావు, జిల్లా పరిపాలనా యంత్రాంగం, Rachakonda police commissioner G Sudheer Babu, deputy police commissioner Akshansh Yadav, జిల్లా పోలీసు యంత్రాంగం, భువనగిరి బార్ అసోసియేషన్ అధ్యక్షులు వి వెంకటయ్య గౌడ్, జిల్లాలోని రామన్నపేట, చౌటుప్పల్, ఆలేరు మరియు భువనగిరి న్యాయవాదుల సంఘం అధ్యక్షులు, కార్యదర్శులు ఉన్నత న్యాయస్థాన చీఫ్ జస్టిస్ గారికి మరియు న్యాయమూర్తులను సన్మానించి మెమొంటోలను అందజేశారు.